Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం వేస్ట్ మెటీరియల్స్తో ఒక బెస్ట్ ఐటెం ఏ విధంగా తయారు చేసుకోవాలని చూసేద్దాం. సో ఈరోజైతే మీకు ఇంట్లోనే క్లీనింగ్ మాప్ ఏ విధంగా తయారు చేసుకోవాలని చూద్దామండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
దీనికోసం నేను 2 టీషర్ట్స్ అనేవి తీసుకున్నానండి. ఫస్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ షర్ట్ని మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఈ టీషర్ట్ మొత్తము మనము లెంగ్త్ వైజ్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పీసెస్ అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము చాలా ఈజీగా ఈ మాప్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. సో మీరు పాత టీషర్ట్స్ అనేవి ఉంటే నెక్స్ట్ టైం మీరు పడేయకుండా ఇలాగా ఈ టీషర్ట్తో యూజ్ చేసుకోండి. సో మరి నేనైతే అన్ని పీసెస్ కట్ చేశాను కదా. ఇక అన్నీ కట్ చేశాక మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనము పీసెస్లా కట్ చేశాం కదా, ఇది టీషర్ట్ క్లాత్ కదండి. సో ఇలా మనము స్ట్రెచ్ చేయాలి. సో ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల అవి చాలా సన్నగా మనకి మాప్కి కావాల్సిన పీసెస్ లాగా తయారవుతాయండి. అందుకే నేను లాగుతున్నాను. సో మీరు కూడా కట్ చేశాక ఇలాగా బాగా లాగాలి. సో ఇలా లాగడం వల్ల చాలా సన్నటి పీసెస్ అనేవి రెడీ అయిపోతాయి. సో ఇక్కడ ఒక టీషర్ట్ అయితే సరిపోదండి. సో దానికోసం నేను ఇంకొక టీషర్ట్ కూడా తీసుకుంటున్నాను. ఇక ఆ టీషర్ట్ని కూడా సేమ్ ప్రాసెస్లో మీరు కట్ చేసుకొని స్ట్రెచ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇక పీసెస్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇక మాప్ కోసం మనము ఒక ఓల్డ్ బాటిల్ అనేది తీసుకుందాం. ఇప్పుడైతే మనము ఫ్రూటీ బాటిల్ కానీ స్లైస్ బాటిల్ కానీ తీసుకోవాలండి. ఎందుకంటే దానికే ఇలాగా సెంటర్లో ఇలాంటి కరువు అనేది ఉంటుంది, అలాంటిదే తీసుకోవాలి. అప్పుడే మనం మాప్ అనేది తయారు చేయొచ్చు. ఇక ఇక్కడ నేను థ్రెడ్ అయితే రైస్ బ్యాగ్స్కి వస్తుంది కదండి, ఆ థ్రెడ్ తీసుకున్నాను. ఆ థ్రెడ్ తీసుకోవడం వల్ల మనకి అది అసలు తెగదు, అది నార్మల్ థ్రెడ్ అయితే తెగిపోతుంది. సో ఇలాగా థ్రెడ్ని ఇలా పెట్టేసి మనం తయారు చేసుకున్న పీసెస్ అన్ని దాని మీద ఉంచాలి. ఆ తర్వాత బాటిల్ని కట్ చేసిన దాన్ని అక్కడ పెట్టి, ఇక బాటిల్కి ఆ కరువు అనేది ఉంటుంది కదండి, ఆ కరెక్ట్గా ఆ సెంటర్లో మనం టైఅప్ చేయాలి. సో అలా కరువులో టైఅప్ చేయడం వలన మనకి ఆ థ్రెడ్ అనేది కిందకు ఊడిపోకుండా చాలా చక్కగా అక్కడే ఫిక్స్ అయిపోతుంది. సో దానికోసమే నేను మీకు ఫ్రూటీ కానీ స్లైస్ బాటిల్ కానీ తీసుకోవాలని చెప్పాను. నేను తయారు చేసిన మెథడ్ మీరు చేయాలనుకుంటే తప్పకుండా ఈ బాటిల్ యూజ్ చేయాలి. ఇలా టైఅప్ చేశాక మనము ఆ పీసెస్ అన్నిటిని ఇలాగ బాటిల్ చుట్టూరు ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఒకే చోట ఉంటాయి కదా, సో అవన్నీ మనం ఇలా జరుపుకోవాలి. ఇక ఆ తర్వాత ఏం చేయాలంటే మనము ఒక్కొక్క పీస్ని ఇలాగా నాట్ వేసుకోవాలి. ఇలా ముడేయడం వల్ల మనకి ఆ పీసెస్ అనేవి కిందకి జారి రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనము ఇల్లు తుడిచేటప్పుడు మనం వాటర్ పిండుతూ ఉంటాము, అలా చేసేటప్పుడు మనం ముడేయలేదనుకోండి ఈ పీసెస్ ఆ థ్రెడ్లోంచి వచ్చేస్తాయి. అందుకే మనము అన్ని పీసెస్ని నాట్స్ వేసుకొని పెట్టుకోవాలి.
ఇలా పెట్టడం వల్ల ఈ పీసెస్ పడిపోకుండా చాలా చక్కగా మనము మాప్ కూడా చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మరి దీనికి కావాల్సింది ఒక స్టిక్ కావాలి. నేనైతే ఇక్కడ ఓల్డ్ మాప్ది ఒకటి రాడ్ తీసుకున్నానండి. ఈ రాడ్ని మనము లోపలికి అంత ఈజీగా పెట్టలేం. దానికోసం నేను దీన్ని హీట్ చేయాలి. నేనైతే స్టవ్ పైన హీట్ చేసుకొని వచ్చి దీనికి ఇన్సర్ట్ చేశానండి. చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ కనపడుతుంది. ఆ ప్లాస్టిక్ మెల్ట్ అవ్వడం వల్ల ఇది చక్కగా ఇన్సర్ట్ చేయొచ్చు. సో ఇక అంతే అండి, చాలా ఈజీగా మనము వేస్ట్ ఐటెంతో ఒక మంచి మాప్ అనేది రెడీ చేశాం కదా. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. మరి పూర్తిగా వీడియో చూసేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.